Welcome to my channel. ఈరోజు నేను మీకు అసలు సిసలైన తెలుగింటి avakaya pachadi మన పూర్వీకులు చేసే విధంగా ఎలా పెట్టాలో చూపిస్తాను. ఈ avakaya pachadiని ప్రతి సంవత్సరం అందరూ పెట్టుకుంటుంటారు కదా. చాలామందికి పచ్చడి తినకుండా ముద్ద దిగదు. ఇలాంటి avakaya pachadiని సంవత్సరం పాటు ఎంతో కమ్మగా రుచిగా తినాలంటే ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా దీనికోసం కావలసినవి ఏంటో చూద్దాం. మామిడికాయలు, ఆవాలు, ఉప్పు, కారం, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఆయిల్. ఆవాలు, మెంతులు, జీలకర్ర, సాల్టు, వెల్లుల్లిపాయలు వీటన్నింటినీ ఎండలో గంట సేపు ఎండబెట్టాలి. ఇప్పుడు మామిడికాయలను తీసుకోవాలి. ఇక్కడ నేను పుల్లటి మామిడికాయలు ఇరవై వరకు తీసుకున్నాను. పచ్చడికి ఎప్పుడైనా గట్టిగా పుల్లగా ఉండే మామిడికాయలనే తీసుకోవాలి. మెత్తగా తీయగా ఉండే మామిడికాయలు పచ్చడికి పనికిరావు. పుల్లటి మామిడికాయలు తీసుకోవడం వలన పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇంటికి తేగానే ఈ మామిడికాయలను నీళ్ళలో ఇలా శుభ్రంగా మట్టి లేకుండా నీటుగా కడగాలి. ముక్కలు కట్ చేసిన తర్వాత కడగము కాబట్టి ముందుగానే శుభ్రంగా కడగాలి. బేసిన్లోకి మంచినీళ్ళను తీసుకొని కడిగిన మామిడికాయలన్నింటినీ వేసి రాత్రంతా నీళ్ళలో నానబెట్టాలి. నానబెట్టిన మామిడికాయలను ఇలా క్లాత్ మీద ఆరబెట్టాలి. చూడండి, తడి ఏమీ లేకుండా ఇలా ఆరనివ్వాలి. ఇప్పుడు వీటిని ఒకే సైజులా ఇలా ముక్కలుగా కట్ చేయించాలి. ఇక్కడ నేను ముక్కల్ని బయట కట్ చేయించాను. మార్కెట్లో మనకి మామిడికాయలని పీసుకో రేటు చొప్పున కట్ చేస్తారు. ఇలా అన్నీ ఒకే సైజులో, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు టెంక మీద ఉన్న జీడిని తీసి అలాగే టెంక పైన ఉన్న సన్నటి పొరను కూడా తీసివేయాలి. సైడ్ నుంచి ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. అలాగే అన్ని ముక్కలకు తీసివేయాలి. వీటిని ఒక పొడి గుడ్డతో ముక్కలని నీటుగా తడి లేకుండా తుడచాలి. ఇలా అన్నింటినీ నీటుగా తుడిచాక ఇక్కడ చూపిస్తున్న ఈ గిన్నెతో మామిడికాయ ముక్కల్ని కొలవాలి. ఇక్కడ నేను గిన్నె కొలతలతో చూపిస్తున్నాను. నాకు ఇక్కడ చూపిస్తున్న గిన్నెతో ఏడు గిన్నెల దాకా ముక్కలు వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ వరకు నూనెను తీసుకొని పోయాలి. ఈ నూనె మొత్తం ముక్కలకు పట్టేలా కలపాలి. కలిపాక మూత పెట్టి ఒక గంట సేపు పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల మెంతులను తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి మెంతుల్ని వేసి ఎర్రగా దూరగా అయ్యే వరకు వేయించాలి. మెంతుల్ని ఇలా వేయించడం వలన చేదు రాకుండా ఉంటుంది కదా. వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. అలాగే జీలకర్రను కూడా వేయించి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ను తీసుకోవాలి. ఇక్కడ నేను ఏడు గిన్నెల ముక్కలకి గిన్నె వరకు తీసుకొని మిక్సీ పట్టాలి. అలాగే ఆవాలను కూడా గిన్నె కొలతతో ఒక గిన్నె పైన పావు కప్పు గిన్నె వరకు తీసుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు పోపు కోసం దానిలోకి ఒక లీటర్ వరకు నూనెను తీసుకోవాలి. ఇక్కడ పచ్చడి కోసం నేను మొత్తం నువ్వుల నూనెను తీసుకున్నాను. మీరు కావాలంటే వేరుశనగ నూనెతోనైనా చేయవచ్చు. ఇప్పుడు నూనెను వేడవ్వనివ్వాలి. నూనె బాగా వేడయ్యాక టేబుల్ స్పూను మిరపగింజలని వేయాలి. మిరపగింజల్ని బ్రౌన్ కలర్ వచ్చాక టూ టేబుల్ స్పూన్ ఆవాలను వేసి చిటపటలాడనివ్వాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి వేయించాలి. ఆవాలు జీలకర్ర వేగాక టూ టేబుల్ స్పూన్ ధనియాలను వేయాలి. ధనియాలు వేగాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ నూనె చల్లారాక నానబెట్టి తుడిచిన వన్ టేబుల్ స్పూన్ మెంతులను వేయాలి. చూపిస్తున్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసాక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలపాలి. ఇప్పుడు ఈ పోపుని పక్కన పెట్టాలి. ఒక పెద్ద బేసిన్ తీసుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న కొలత గిన్నెతో ఆవాల పొడి తీసుకోవాలి. ఇక్కడ నాకు ఒకటిన్నర గిన్నె ఆవాల పొడి వచ్చింది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడిని కూడా వేయాలి. త్రీ టేబుల్ స్పూన్ల మెంతుల పొడి వేయాలి. అలాగే మిక్సీ పట్టిన కల్లుప్పుని గిన్నె పైన టూ టేబుల్ స్పూన్ల వరకు వేయాలి. త్రీ టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. అలాగే ఒకటిన్నర గిన్నె కారపొడి వేయాలి. ఇక్కడ నేను బయట కొన్న కారపొడి కాకుండా మిరపకాయలు తెచ్చి పట్టించిన కారపొడిని వాడుతున్నాను. కారపొడి ఇంటి దగ్గర ఎలా తయారు చేసుకోవాలో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేయాలి. ఇప్పుడు ఒక గరిటెతో పొడులన్నీ కలిసేలా కలపాలి. ఇప్పుడు ఈ కలిపిన పొడిలోకి ముందుగా నూనె వేసి కలిపి పెట్టిన మామిడి ముక్కలను ఇందులోకి వేయాలి. పొడులన్నీ మామిడి ముక్కలకు బాగా పట్టేలా కలపాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న పోపుని మొత్తం వేయాలి. పోపు మొత్తం ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. గరిటెతో నెమ్మదిగా అంతా కలిసేలా కలపాలి. మనకి avakaya pachadi ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక డబ్బాని కానీ మడతమాన్ని కానీ తీసుకొని మేమైతే ఇలా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి కంకణం కూడా కట్టి తయారు చేసుకున్న పచ్చడిని ఈ డబ్బాలోకి పెట్టాలి. ఇప్పుడు దీన్ని తీయకుండా మూడు రోజుల పాటు పక్కన ఉంచాలి. ఇప్పుడు ఈ గిన్నెలో కొంచెం పచ్చడి మిగిలింది కదా, ఇందులో వేడి వేడి అన్నం వేసి కలిపి తలా ఒక ముద్ద తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. కారంలో కలిపిన అన్నం ముద్దను తీసుకుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మూడు రోజుల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, పచ్చడి ఊరి పైకి నూనె ఎలా తేలుతుందో. ఒకసారి స్పూన్తో కిందికి మీదికి కలిపి సాల్ట్ కానీ కారం కానీ పడితే వేసి కలపాలి. ఒకవేళ ఇక్కడ మీకు నురగలా వస్తే తక్కువైనట్టు, అప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేయాలి. నాకు ఇక్కడ కొంచెం కారం తక్కువగా అనిపించింది. ఇప్పుడు ఇదంతా పచ్చడి వేరొక గిన్నెలోకి వేసి లోకి సరిపడే కారాన్ని వేసి, అలాగే ఇక్కడ నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు కారం కలిసేలా అంతా కలపాలి. ఇలా మూడు రోజుల తర్వాత కూడా టేస్ట్ని బట్టి సరిపడా కారం సాల్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, avakaya pachadi చేసుకోవడం చాలా ఈజీ కదా. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా చేసేయచ్చు. మనం తయారు చేసుకున్న ఈ పచ్చడి సంవత్సరం పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. దీన్ని అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా లేదా ముద్దపప్పుతో తిన్నా టేస్ట్ డబల్ అవుతుంది. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పచ్చడిని డబ్బాలో పెట్టి గాలిపోకుండా గట్టిగా మూత పెట్టాలి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.